అన్నవరం కొండపై కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. తొలుత ఆలయ మండపంలోని కళామందిరం వద్ద విఘ్నేశ్వర పూజ, గోపూజ చేశారు. గోవులకు శ్రీసూక్త విధానంలో షోడశోపచార పూజ, విశేష నివేదనలు చేశారు. అనంతరం స్వామి అమ్మవార్లకు పూజలు, నీరాజన మంత్రపుష్పం సమర్పించారు. బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ రాధాకృష్ణ మందిరంలో భగవద్గీత పారాయణం జరిగింది. శ్రీకృష్ణ జన్మాష్టమితో పాటు రోహిణి నక్షత్రం సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. వికారాబాద్ జిల్లా పరిగిలోని శ్రీ సరస్వతి శిశుమందిర్ పాఠశాలలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. హరే రామ హరే కృష్ణ నామజపంతో ఊరేగింపు నిర్వహించారు. చిన్నారులు శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలతో ఉట్టి కొడుతూ నృత్యాలు చేస్తూ అలరించారు.